దేవుని కంటే ముందు పరిగెత్తాలని ఆత్రుత పడకండి. దేవుని గడియారంలో గంటల ముళ్ళు, నిమిషాల ముళ్ళు కూడా సరైన కాలం చూపించేదాకా వేచి ఉండడం నేర్చుకోండి. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయం ముప్పై ముప్పై నాలుగు వచనాలు. నలభై ఏండ్లైన తరు పిమ్మట సినాయి పర్వతారణ్యమందు ఒక పొదలోని అగ్నిజ్వాలలో ఒక దేవదూత అతనికి అగుపడెను. ఐగుప్తులో ఉన్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచితిని, వారి మూలుగు వింటిని, వారిని నడిపించుటకు దిగివచ్చి ఉన్నాను. రమ్ము, నేనిప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదునని అతనితో చెప్పెను. నలభై సంవత్సరాలు మోషేకు అప్పగించబడిన పని అంత కష్టతరమైనది గనకనే అన్ని దీర్ఘ సంవత్సరాలు వేచి ఉండాల్సి వచ్చింది. దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అనుకుంటాం, కానీ మన విషయంలో ఆయన సోమరిగా ఉండలేడు. తన పనిముట్టుల్ని పదును పెడుతున్నాడు, మన శక్తిని పరిపక్వం చేస్తున్నాడు. సమయం ఆసన్నమయ్యేసరికి మనకు అప్పగింపబడిన దాన్ని నెరవేర్చే సామర్థ్యం మనకు వస్తుంది. నజరేయుడైన యేసు సైతం ముప్పై ఏళ్లు చేతులు ముడుచుకుని కూర్చున్నాడు. తన పనిని ప్రారంభించబోయే ముందు జ్ఞానంలో ఎదుగుతూ. దేవుడు హడావుడి పడడు. తాను బలంగా వాడుకోదలిచిన వాళ్ళని సంవత్సరాల తరబడి అలా ఉంచుతాడు. ఆయన దృష్టిలో ఈ కాలం చవీసారం లేనిది కాదు. బహుశా మనకి సంభవించే శ్రమల్లో అతి భయంకరమైన భాగం కాలమేనేమో. అనుకోకుండా ఒక్కసారి సంభవించి చల్లబడిపోయే బాధని భరించటం తేలికే. కానీ సంవత్సరాల తరబడి భారంగా ఒక దిగులు మనస్సును అలుముకుని కొనసాగితే ప్రతి నిత్యమూ అదే ఆవేదన, అదే గుండెల్ని పిండి చేసే గుబులు వదలకుండా పీడిస్తే అంతకన్నా నరకం మరొకటి లేదు. హుషారు చచ్చిపోతుంది. దేవుని కృప తోడుగా లేకపోతే నిరాశ నిస్పృహల అధాపాతాళానికి కృంగిపోతాం. యోసేపు ఈ దీర్ఘమైన శ్రమకి లోనయ్యాడు. ఎర్రగా కాలిన ఇనుముతో చర్మంపై వాత పెట్టినట్టు ఒక్కోసారి దేవుడు తన శిక్షని ఇలా సుదీర్ఘమైన బాధ ద్వారా మన అంతరాళాల్లో ముద్రిస్తాడు. వెండిని పరిశుభ్రపరిచేవాడిలా, పుటం వేసేవాడిలా ఆయన పనిచేస్తాడు. కరిగిన బంగారంలో తన ప్రతిబింబాన్ని చూడగానే కంసాలి మంటని ఎలా ఆర్పివేస్తాడో అలానే దేవుడు మనలో తన పోలిక కనిపించగానే మన కష్టాలకి స్వస్తి చెప్తాడు. తన గుప్పిట్లో ఆయన దాచి ఉంచిన దివ్య సంకల్పం ఫలాలని మనం ఇప్పుడే చూడలేకపోవచ్చు. ఇంకా కొంతకాలం మనకు అవి అర్థం కాకపోవచ్చు. కానీ ఆయన సింహాసనాసీనుడై తగిన కాలం కోసం ఎదురు చూస్తున్నాడు. అంతా మన మేలుకే జరిగింది అంటూ ఆనందంలో మనం కేరింతలు కొట్టే గడియ వస్తుంది. ఈ బాధ నుండి విముక్తి ఎప్పటికీ అని ఎదురు తెన్నులు చూడక యోసేపులాగా దుఃఖపు బడిలో పాఠాలని జాగ్రత్తగా నేర్చుకోవాలి. ప్రతి పాఠాన్ని విధిగా కంఠస్థం చేయాల్సి ఉంది. మనం పూర్తిగా సిద్ధపడినప్పుడు విముక్తి తప్పకుండా వస్తుంది. కానీ ఆ తర్వాత ఉన్నతమైన స్థానంలో మన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నప్పుడు కష్టకాలంలో మనం నేర్చుకున్నవన్నీ ఎంత ఉపయోగిస్తామో తెలిసి వస్తుంది. భవిష్యత్తు కోసం ఇంకా మహత్తరమైన బాధ్యతలు ఉత్కృష్టమైన దీవెనలు మనకి ఇవ్వడం కోసం దేవుడు మనకి శిక్షణ ఇస్తున్నాడు. సింహాసనానికి తగిన లక్షణాలు మనలో ఉన్నట్టయితే దేవుడు నిర్దేశించిన సమయం వచ్చినప్పుడు మనల్ని ఏది అడ్డగించలేదు. కాలాన్ని మీ చేతుల్లోకి తీసుకోవద్దు. మీకు తన చిత్తాన్ని తెలియజేసేంత వరకు ఓపికగా కనిపెట్టండి. అవసరమైన దానికంటే ఎక్కువ ఆలస్యం చేయడు ఆయన. ఎదురు చూడడం నేర్చుకోండి.